మహాశివరాత్రి సమీపిస్తున్న వేళ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామివారికి బంగారు, వెండి విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. nandyala జిల్లా srishailam మల్లన్నకు భక్తులు భూరి విరాళాలు అందజేస్తున్నారు. srishailam దేవస్థానానికి అమెరికాకు చెందిన కొత్తపల్లి సునీల్ దత్ కుటుంబ సభ్యులు బంగారం, వెండి సామాగ్రిని విరాళంగా అందజేశారు. విరాళంగా అందించిన వాటిలో ఇరవై ఎనిమిది గ్రాముల మూడు వందల మిల్లీగ్రాముల బరువుగల రెండు బంగారు బాసికాలు, ఐదు గ్రాముల బరువుగల బంగారు కంకణం ఉన్నాయి. అదేవిధంగా ఒక్క కేజీ ఇరవై ఐదు గ్రాముల బరువుతో ఒక వెండి పళ్ళెం, ఎనిమిది వందల అరవై ఐదు గ్రాముల బరువుగల ఒక మరో వెండి పళ్ళెం, ఐదు వందల యాభై గ్రాముల బరువుగల వెండి నాగహారతి, రెండు వందల తొంభై గ్రాముల బరువుగల వెండి శక్తి ఆయుధం, నాలుగు వందల ఇరవై గ్రాముల బరువుగల కుక్కుట ధ్వజం, ఏడు వందల యాభై గ్రాముల బరువుగల ఐదు వెండి గిన్నెలు, తొమ్మిది వందల ఇరవై గ్రాముల బరువుగల గంధాక్షత గిన్నె, నూట తొంభై గ్రాముల బరువుగల చిన్న వెండి కమండలం, మూడు వందల గ్రాముల బరువుగల పెద్ద కమండలాన్ని దేవస్థానానికి విరాళంగా అందజేశారు. అదేవిధంగా ఎన్ఆర్ఐ భక్తులతో పాటు మరో విరాళదాతలైన nandyala కు చెందిన కౌలూరి సింధూర కూడా వెండి వస్తువులను సమర్పించారు. వీటిలో ఎనిమిది వందల పది గ్రాముల బరువుగల వెండి పళ్ళెం, మూడు వందల యాభై గ్రాముల బరువుగల వెండి పళ్ళెం, ఆరు వందల పదిహేను గ్రాముల బరువుగల మూడు వెండి చెంబులను విరాళంగా అందజేశారు. ఇరువురు దాతలు అమ్మవారి ఆలయ ప్రాంగణంలోని ఆశీర్వచన మండపంలో అమ్మవారి ఆలయ ప్రధానార్చకులు మార్కండేయ శాస్త్రి, స్థానాచార్యులు పూర్ణానందం అమ్మవారి ఆలయ అధికారులకు బంగారు, వెండి వస్తువులను అందజేశారు. అనంతరం బంగారం, వెండి అందజేసిన దాతలకు శ్రీ స్వామి అమ్మవార్ల శేషవస్త్రాలను, ప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు.